అందరికీ హాయ్ అండి. పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడివైపు ఒక అడుగు అనే నినాదంతో తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం మన రాష్ట్ర ప్రభుత్వం వారు రాష్ట్ర వ్యాప్తంగా దగ్గర దగ్గర 44,300 స్కూల్స్ నందు ఈ సమావేశాలను ఏర్పాటు చేయడం జరిగిందండి. విద్యార్థుల యొక్క చదువు, ఆటపాటలు, వాళ్ళ పిల్లల అసలు ఎలా ఉంది ఏంటి అనేది తెలుసుకోవడానికి ఇదొక వేదిక. అలాగే పర్యావరణానికి ఏ ముప్పు లేకుండా మట్టితో వివిధ రకాల బొమ్మలు తయారు చేయడం జరిగింది. అలాగే పేపర్తో కూడా వివిధ ఆకృతులు తయారు చేయటం, పిల్లల్లోని విద్యార్థుల యొక్క సృజనాత్మకతను పెంచడానికి ఇక్కడ ఉపాధ్యాయుల తోడ్పాటు కూడా ఎంతో ఉంది. చాలా బాగా వీళ్ళందరూ పిల్లలు తయారు చేయడం జరిగిందండి. ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయో.
నిరోష టీచర్. మా స్కూల్ పేరేమో వివేకానంద జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల. మాకు ఇవన్నీ చేయడానికి క్రాఫ్ట్ టీచర్ ఉన్నారు.
ఈరోజు ఏంటి అసలు ప్రోగ్రామ్?
ఈరోజు మెగా పీటీఎం ఉంది టీచర్. ఇక్కడ science, maths, yes teacher, maths, science, ఇలా ఎంబ్రాయిడింగ్ ఇక్కడ చేసినవన్నీ ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టడానికి కారణాలు మేడం.
Parents teachers committee meeting.
అయితే ఈ క్లే ఐటమ్స్ మొత్తం మేడమే ఇస్తారు. మెటీరియల్ మొత్తం మాతో చేపిస్తారు టీచర్. ఇప్పుడు ఈ క్లే ఏంటంటే శుద్ధత చేశారనుకో ఇరిగిపోతుంది. క్లే అనుకో అసలు ఇరగదు. ఏ షేప్లో చేస్తామో ఆ షేప్లోనే ఉంటుంది. లైట్ వెయిట్ ఉంటుంది. పర్యావరణానికి కూడా ఏం హానికరం కాదు.
అని కలగదు.
అందుకే క్లే ఐటమ్స్ చేశాను. ఇవన్నీ నేనే చేశాను టీచర్. 2-3 డేస్ పట్టింది.
దీని ద్వారా మీరు ప్లాస్టిక్ని కూడా అవాయిడ్ చేయొచ్చని చెప్పడానికి బాగుంది.
అవాయిడ్ చేయొచ్చు. Yes teacher.
మేడం, మీ పేరు?
నా పేరు సత్యవాణి అండి. నేను నారాయణపురం హై స్కూల్లో పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్గా చేస్తాను, క్రాఫ్ట్ టీచర్గా పనిచేస్తాను.
క్రాఫ్ట్ టీచర్.
విద్యార్థులతోటి ఇవన్నీ తయారు చేస్తాను.
తయారు చేయించారు. బాగుందండి.
ఈరోజు మెగా పీటీఎం సందర్భంగా ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం జరిగిందండి.
Okay, thank you.